నమస్కారం అండి.
నమస్కారం.
అదే మాది రాజమండ్రి. నా పేరు డాక్టర్ చాగంటి నరసింహారావు.
ఓకే.
అది జనహితం అనేది ఉందండి.
ఓకే.
అది ఛానల్. ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని మీరు కళారంగంలో, ముఖ్యంగా రంగస్థల నాటక రంగంలో బాగా ఎక్కువ కాంట్రిబ్యూషన్ చేశారు.
అవును.
మీరు అది బందర్లో బందరికి లో మీరు పనిచేసి మీ వృత్తి ప్రవృత్తులు రెండు అది మీ ఇలాంటి మహానుభావుల్ని, అంటే మరో రకంగా చెప్పాలంటే మహనీయులని అంటారు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఏది ఆశించకుండా చేసేవాడే కళాకారుడు. కళాకారుడు ఒక జ్యోతి లాంటి వాళ్ళు అండి, దీపం లాంటి వాళ్ళు. వాళ్ళు మాట్లాడలేరు, కానీ అంటే వాళ్ళ యొక్క కాంతి ప్రసరిస్తుంది అన్నమాట. దీపానికి ఏ విధంగా అవుతుందో అలాగే ఏంటంటే ఈ యొక్క కళాకారుడు తన యొక్క కళ ద్వారా సమాజంలో ఉండే ప్రజలకి మనసు రంజింపు చేసేటి చేస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క సేవలు మనం గుర్తించడం, మా ఛానల్ ద్వారా మిమ్మల్ని సమాజానికి మాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పరిచయం చేద్దామని ఒక ఆలోచనతో మీ దగ్గరికి వచ్చాను సార్.
సంతోషం.
నమస్కారం సార్. మీరు ఈ నాటక రంగంలో ఈ ఒక సమాజాన్ని రామకృష్ణ నాట్య మండలిని పెట్టేస్తే స్థాపించారు కదా సార్.
అవును.
ఏంటి ఎప్పుడు చెప్పండి సార్, దాని గురించి ఎప్పుడు చేశారు, ఏ సంవత్సరం?
ముందుగా మా అమ్మగారు, నాన్నగారు నమస్కారం. మాతృపితృలు. ఈ సంస్థని ముందుగా మా నాన్నగారు స్థాపించారు. ఆయన వేద పండితులు. జొన్నలగడ్డ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మచిలీపట్నంలో స్మార్త పండితులు. ఆయన పౌరోహిత్యం చేసుకుంటూ ఉంటారు. ఆయన మేనమామ గారు ఎడవల్లి నాగేశ్వరరావు పంతులు. ఆ రోజుల్లో అంటే నేను ఎరగను. గోల్డ్ మెడలిస్ట్ ఆయన సంగీతంలో, నాటకంలో. ఇంకా చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి మాయాబజార్ సినిమాకి ఒక ముందు మాయాబజార్ సినిమా వచ్చిందిట.
అచ్చా అచ్చా అచ్చా
అందులో ఆయన కృష్ణుడు వేశారట.
అచ్చా అచ్చా అచ్చా
ఎడవల్లి నాగేశ్వరరావు పెడన బందరు దగ్గర.
అచ్చా అచ్చా పెడన. అచ్చా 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 అచ్చా.
మా నాన్నగారు మేనమామలు, సంగీత విద్వాంసులు.
మీరు ఏ సంవత్సరంలో ఇది స్థాపించారు సార్ రంగ నాట్య మండలి?
ఇది నేను 1975, 76లో.
స్థాపించారు.
అప్పటికి
ఎక్కువగా మీరు ఏ నాటకాలు కాస్త వేసేవారు, ఏంటి మీ పాత్ర చెప్పండి సార్.
మేము ఎక్కువ పాండవ ఉద్యోగ విజయాలు అంటే కురుక్షేత్రం అంటారు.
పాండవ ఉద్యోగ విజయాలు, Very good.
అందులో నేను కృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, ప్రతి ఒక్క వేషం వేశాను నేను.
కృష్ణ అబ్బా, అచ్చా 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 అచ్చా
అంటే కొంతమంది నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను.
అచ్చా. ఎంతమంది ఉన్నారు సార్ మీ శిష్యులు మీరు మీ ద్వారా కాస్త?
సుమారుగా నేను ఒక 50-60 మందికి తయారు చేశాను నటీనటులని.
అచ్చా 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 సార్.
అంటే ఆ రోజుల్లో ఈ యొక్క వాట్సాప్లు చాలా తక్కువ.
అదే మాధ్యమం తక్కువ కదా అంచేత. మీరు ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు సార్ మీ నాటకాలు?
సుమారుగా నేను 2600 ప్రదర్శనలు ఇచ్చాం.
2600. చాలా చాలా గొప్ప, చాలా విషయం, చాలా గొప్ప.
2600 ప్రదర్శనలు. దేవాదాయ శాఖ, సంస్కృతి శాఖ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి ఉండేది, తెలంగాణ ఈ మధ్యన అది విడిపోయింది.
అచ్చా. అచ్చా. అచ్చచ్చ! అచ్చచ్చ! అదేలెండి.
ఆ విడిపోకముందు మొత్తం అంతా హైదరాబాదు, రాజమండ్రి దేవి చౌకు, గణేష్ చౌక్ అని ఒకటి ఉంది అక్కడ.
అదేలెండి. హైదరాబాదు మీరు రాజమండ్రి కూడా వచ్చినట్టు తెలిసింది. దేవీ చౌక్‌లో వచ్చాయి. అచ్చా! అవునులెండి సార్.
వినాయక చవితి ఉత్సవాలకి నేను చాలాసార్లు వచ్చాను అక్కడ.
అవును. అవును. అచ్చచ్చ! ఎక్కడ ఏమిటి సార్ నాటకాలు మీరు వేసింది? దేవి చౌక్‌లో సత్యహరిశ్చంద్ర వేశారు.
మేము సత్య హరిశ్చంద్ర వేశాను గణేష్ చౌక్, గణేష్ చౌక్లో కూడా హరిశ్చంద్ర వేశాను.
అచ్చా! అందులో ఏ పాత్ర వహించు? అచ్చా! హరిశ్చంద్రలో ఏం పాత్ర సార్?
నేను హరిశ్చంద్ర పాత్ర పోషించాను.
ఏదండి?
హరిశ్చంద్ర పాత్రే పోషించాను నేను.
హరిశ్చంద్ర పాత్ర. Very good sir.
హరిశ్చంద్రులు నక్షత్రుడు వేస్తాను, హరిశ్చంద్రుడు వేస్తాను, విశ్వామి ఏ వేషమైనా వేస్తాను నేను.
నక్షత్ర. అచ్చచ్చచ్చ!
అంటే నేను మొత్తం అందరికీ తర్ఫీదు అవ్వటంతో ఇది.
అచ్చచ్చచ్చచ్చ! అచ్చచ్చచ్చ! మీరు ఈ ఒక ఖండాంతరం కూడా అంటే అమెరికాలో కూడా బోస్టన్‌లో కూడా మీరు మీ ప్రదర్శనలు ఇచ్చినట్టుగా తెలిసింది.
అవునండి.
తానా వాళ్ళు మీరు తానా వాళ్ళతో మీ యొక్క బంధం కాస్త మీరు వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఏమిటి?
అంటే తానా వాళ్ళతో నాకు బంధం లేదు, వాళ్ళ దగ్గర నుంచి నాకు పిలుపు రాలేదు.
అది కూడా చెప్పండి సార్. ఆ! అచ్చచ్చ!
అది ఎప్పుడు వస్తున్నా నేను సిద్ధంగా ఉన్నాను.
అచ్చచ్చ!
ఇక ఈ సంస్థ మామూలుగా ఈ దేవాలయం అంటే అది ప్రైవేటు గుడి, శివాలయం, అమ్మవారి గుడి.
అవును సార్. అదే సార్.
వాళ్ళు బోస్టన్లో పిలుస్తూ ఉంటారు.
అచ్చచ్చచ్చ!
ఎవ్రీ ఇయర్ మన దసరా ఉత్సవాలు వాళ్ళు చేసినప్పుడు ఆధ్యాత్మికంగా నేను సేవ చేస్తూ ఇది కూడా నేను కళాసేవ చేస్తాను అక్కడ.
అచ్చచ్చ! అచ్చచ్చ! మీరు వృత్తి డిగ్రీ కాలేజీలో పనిచేశారన్నారు సూపరింటెండెంట్‌గా.
నేను మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాల, గొప్ప కాలేజీ, నేషనల్ కాలేజీ అంటారు.
మచిలీపట్నం. అచ్చచ్చ! Very good. Very good.
Gandhi మహాత్ముడు అక్కడ 3 రోజులు నిద్రపోయాడు, జీవించాడు.
అచ్చా! అచ్చచ్చ! ఆహాహా!
పింగళి వెంకటయ్య గారు ఆయన మన వెంకయ్య గారు జాతీయ పతాకాన్ని అక్కడ మా కాలేజీలో తయారు చేశారు.
పింగళి వెంకయ్య గారు జాతీయ పతాక నిర్మాత. అవును. అవును. అచ్చా! అలాగా.
ముట్నూరి కృష్ణారావు పంతులు, పట్టాభి సీతారామయ్య గారు, కొంపల్లి హనుమంతరావు మహనీయులు స్థాపించిన కాలేజీ.
ఆ! అబ్బా!
అక్కడ నేను చదువుకోవడం నా అదృష్టం.
ఆహాహా!
అక్కడే నేను డిగ్రీ దాకా చదువుకుని, అక్కడే చదువుకుని మధ్యలో చిన్న ఉద్యోగాలు హైదరాబాద్లో చేసుకుని మళ్ళీ నేను అక్కడికే వెళ్ళి ఉద్యోగం చేయడం జరిగింది.
అక్కడే వర్క్ చేసేవారు మీరు. అచ్చా! అచ్చచ్చచ్చ! అచ్చచ్చచ్చ!
సూపరింటెండెంట్ యొక్క పదవిలో నేను రిటైర్ అయ్యాను.
రిటైర్ అయ్యారు సార్. తర్వాత మీకు ఇంకొకటి మరి సమాజానికి హితం చేసేటట్టుగా మీరు ఈ ఈ పూజలు, వ్రతాలు ఇవి కూడా ఇందులో కూడా మీరు ప్రావీణ్యం ఉన్నట్టు తెలిసింది.
నేను అది అంటే మా నాన్నగారు మాకు స్మార్త పండితులు అవటంతో, మాకు ఆ స్మార్తాన్ని నాకు నేర్పటంతో నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఆ వృత్తిలో కూడా నేను మెలిగాను.
అచ్చచ్చచ్చచ్చ! అచ్చచ్చ!
నాకు వైదిక వృత్తిలో కూడా 50 సంవత్సరాల అనుభవం ఉంది.
అచ్చచ్చచ్చచ్చ! అచ్చచ్చ!
ఇటు నాటక కళాకారులుగా ఉద్యోగం చేసుకుంటూనే ఈ రెండు నిర్వహించాను.
వృత్తే కాకుండా ప్రవృత్తులు రెండు. ఒకటో పక్కనేమో పౌరోహిత్యము, తర్వాత ఏంటి ఇటు కళారంగంలో కూడా నిజంగా కళారంగాన్ని మీరు ముద్దు బిడ్డలాగే అని చెప్పొచ్చు మీరు.
అదే అవునండి. ఏదో ఒక మన వంతు ఈ సేవ చెయ్యాలని ఆర్థికంగా
అచ్చచ్చ! అవును. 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 అది అందరికీ రాదండి. అది అందరికీ చేయలేరు కూడా.
అదే పూర్వజన్మ సుకృతం ఉండాలి,
ఎందుకంటే దానికి ఎన్నో కష్టాలు, పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఎంతో కష్టపడితే గానీ ఎన్నో ఓపిక ఉండాలి.
కష్టపడాలి. చెప్తున్నాను, ఇప్పుడు ఇన్ని వచ్చిన సౌకర్యాలు, అప్పుడు సౌకర్యాలు లేవు.
అవును. అవునవును.
నడుచుకుంటూ వెళ్ళాలి, మరి ఎంతో ప్రయాసపడి తెల్లవారు నాటకం వేసి తెల్లారి డ్యూటీకి వెళ్ళాలి.
అవును. అవునవును. అవును. అవును.
ఇలాంటివి కూడా చాలా
మా అనేకమైన ఈలో ఇబ్బందులుంటాయి.
ఒక కుటుంబాన్ని పోషించుకోవాలి మధ్యలో.
ఇది కుటుంబంలో బాధ్యతలు చూసుకోవాలి. అందులో వర్క్ చేసేటప్పుడు మీ యొక్క జాబ్‌కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
అవును, జాబుకి మళ్ళీ అంతరాయం కలగకూడదు, అక్కడ మాట రాకూడదు.
తర్వాతేమో పక్కనే సమాజ హితం కోసం ఏదైనా పూజ అవి కూడా చేయటం.
అవును, అదే అదే కళాకారులు కారణ జన్ములు అని అంటారు అట్లాగే.
అంతే నిజంగానే సార్. నిజంగా. ఇంకేంటే మీలాంటి వాళ్ళని మీ కాంట్రిబ్యూషన్స్ మీరు చేసిన సేవల్ని గుర్తించి డాక్టరేట్ కూడా వచ్చినట్టు చెప్పింది సార్. ఒకసారి చూపించండి సార్, అది ఎక్కడ ఎక్కడ వచ్చింది?
ఇది గ్లోబల్ పీస్ యూనివర్సిటీ చెన్నై.
అచ్చా అచ్చా. సార్ మీరు జొన్నలగడ్డ జగన్మోహన్ రావు గారు డాక్టరేట్ పురస్కారం పొందారు మీరు. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంది సార్. చెప్పండి సార్, దీని గురించి చెప్పండి సార్.
నేను చేసినటువంటి సేవకి ఒక రికార్డు అంటే అది ఎవరి దగ్గర ఉండదు.
సార్
అది నేను కొంచెం గర్వంగానే చెప్పుకోవచ్చు.
అచ్చా. అవును అవును అవును.
నాటకాలు వేస్తారు అందరూ. నా దగ్గర 1975 నుంచి ఈ రోజు వరకు నేను గాంభీర్యంగా చెప్పడం కాదు, ప్రతిదీ ప్రూఫ్ చూపించగలను.
అబ్బా.
అట్లా అంటే ఆ రోజుల్లో న్యూస్ పేపర్లో పడేవి, ఈ ఛానల్స్ లేవు, యూట్యూబ్ చాలా తక్కువ.
అవును, అంతే కదండి. మీ ఇప్పుడు సోషల్ మీడియా తక్కువ ఇన్ఫ్లుయెన్స్.
పేపర్లో పట్టడమే చాలా.
అవును అవును.
పేపర్లో నా గురించి రాయటం కానీ, రాసడం కానీ, మేము వేసిన నాటకాలు కానీ, ప్యాంప్లెట్స్ కానీ అన్నీ కూడా నేను జాగ్రత్త చేసి ఇంచుమించుగా 2000 పత్రాన్ని అట్టిపెట్టాను నేను.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా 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 అచ్చా.
దాన్ని అవన్నీ కూడా నేను ప్రూఫ్ చూపించి అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళ రికార్డు పరంగా అంత సబ్మిట్ చేసి నేను చెన్నై, ఇది చెన్నై యూనివర్సిటీ డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ అంటారు దీన్ని, గౌరవప్రదంగా ఇచ్చే గౌరవ డాక్టరేట్ అట్లా ఇవ్వటం జరిగింది 2 సంవత్సరాల క్రితం.
మీరు ఎక్కడ సార్ ఈ యూనివర్సిటీ? ఇది చెన్నై యూనివర్సిటీ. చెన్నై యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ మీకు. అచ్చా, ఆనరీ డాక్టర్, గౌరవ డాక్టరేట్. అచ్చా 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 అచ్చా.
ఇట్లా అమెరికాలో కూడా తెలుగు అసోసియేషన్ వాళ్ళ తరఫున కూడా 2 సార్లు ఇక్కడ హరిశ్చంద్ర నాటకం వేశాను.
ఇక్కడ ఇచ్చారండి?
ఇక్కడ మేరీల్యాండ్
అబ్బా, అమెరికాలో కూడా, మేరీల్యాండ్లో.
ఎలికాట్ సిటీ అంటే ఇంకా కొన్ని చోట్ల కొన్ని దేవాలయాలు ఇక్కడ నా వంతు నేను అలా చేసేసాను.
అబ్బా, ఆహాహా. అచ్చా అచ్చా అచ్చా. చాలా మంచి కృషి సార్ మీరు. నిజంగా మీరు అక్కడే మన ఇండియా, అందులో ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇక్కడ.
మా కుటుంబ సహకారం కూడా చాలా పూర్తిగా ఉంది నాకు.
అవును, మన కుటుంబ సభ్యులు నిజంగా మరి అంచితే భగవంతుడు కూడా మీకు ఇద్దరు అబ్బాయిలు కదా, మీకు ఇద్దరు అబ్బాయిలు కూడా, ఒక అబ్బాయి ఇక్కడ ఉంటున్నారు, అమెరికాలో ఉంటున్నారు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఏమో అదే
అవును, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయి కూడా కూచిపూడి నృత్యం నేర్చుకుంది. ఒక అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు. రెండో అబ్బాయి ఆయన professor, engineering college గుంటూరులో.
professor engineering కాలేజ్. అచ్చా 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 అచ్చా.
అతను ఈ కళారాధన చేస్తాడు. అతను కూడా మ్యూజిక్ నేర్చుకుని, హార్మోనియం నేర్చుకుని చిన్నప్పటి నుంచి అతనికి 25 సంవత్సరాల నుంచి ఇప్పుడు హార్మోనియం వాయిస్తాడు నాటకాలు. నాకు లెక్చరర్ చేస్తూ
అబ్బా అబ్బా అబ్బా. ఓ పక్కనే లెక్చరర్గా ఉంటున్నా సరే ఇది ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్.
ఏం సంగీతం అండి, సంగీతం అంటే.
మా మనవడికి కూడా ఇప్పుడు కొత్తగా ఆ నాటకాలు నేర్పుతున్నాం. అతను కూడా కృష్ణుడి సెకండ్ ప్రైజ్ వచ్చింది వాడికి విజయవాడలో.
అబ్బా.
50,000 తీసుకున్నాడు లాస్ట్ ఇయర్.
అబ్బా.
చిన్నపిల్లల కృష్ణాష్టమి సందర్భంగా చిన్నపిల్లల పోటీలు పెట్టారు కృష్ణుడు. అలా విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది 3 years back.
ఎక్కడ సార్ పోటీలు పెట్టింది? విజయవాడ. అవునవును అవునవును.
అలా కొన్ని వందల మంది వచ్చారు ఆ పోటీలు.
అబ్బబ్బా, తుమ్మలపల్లి కళాక్షేత్రం అంటే చాలా పెద్ద.
పిల్లలు అంటే 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అట్లా పిల్లల్ని పెట్టారు అన్నమాట.
అచ్చచ్చా
అందరూ పిల్లలకే.
అచ్చచ్చ అచ్చచ్చ
అందులో వీడికి సెకండ్ ప్రైజ్ వచ్చింది కృష్ణుడికి.
అచ్చచ్చ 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 అచ్చచ్చ.
సంజయ్ రుత్విక్ కుమార్ అని మనవడు.
మీరు నిజంగా ఈ రంగస్థలంలో మీరు ప్రవేశించడానికి ప్రధాన కారకులు ఎవరు సార్ చెప్పండి?
మా నాన్నగారు.
మీ నాన్నగారు. అచ్చా అచ్చా అచ్చా.
చిన్నప్పుడు ఆయన ఒప్పుకునేవారు కాదు, చదువు పాడవుతుందని. తర్వాత ఆయన తెలియకుండా కొన్ని నాటకాలు వేశాను. నా నాటకంలో ఆయన వచ్చి కూర్చుని చూశారు. అది కూడా నాకు,
మొదటి చేసిన నాటకం ఏంటి సార్?
నేను శ్రీకృష్ణ రాయబారంలో వికర్ణుడి వేషం, అది మచిలీపట్నంలో వేస్తున్నప్పుడు ఆయన వచ్చి కూర్చున్నారు.
వికర్ణుడు వేశారు. అచ్చా అచ్చా.
నేను ఆయన చూసేప్పుడు నాకు కొంచెం భయం వేసేసింది.
భయం వేసింది.
అందులో ఆయన విశ్వామిత్రుడు నాటకం హరిశ్చంద్రులో ఆయన అసలు అట్లాగే ఉండేవాడు.
ఆ! ఆ! ఆ!
తర్వాత ఆయన మరుగా ఆయనకి బాగా వేయటం అలవాటైన తర్వాత ఆయనతో ఫ్రీగా ఉండటం, ఆయన నేను కూడా కలిసి వేయటం కూడా జరిగింది.
అచ్చచ్చ!
ఆయన ధర్మరాజు, నేను కృష్ణుడు, అలా చాలా నాటకాలు వేయటం.
అచ్చచ్చచ్చచ్చచ్చ! అచ్చచ్చచ్చచ్చచ్చ!
ఆయన విశ్వామిత్రుడు నక్షత్రకుడు హరిశ్చంద్ర.
అచ్చచ్చచ్చ! ఆహా!
అలా హైదరాబాదులో 1983లో త్యాగరాయ గారి సభ చిక్కడపల్లిలో వేశాం.
అబ్బా! హుహు.
ఇంకా చాలా గొప్ప గొప్ప వాళ్ళు మా నాట్యమండలిలో ఉండేవారు.
హుహుహు.
కురుమద్దాలి సత్యనారాయణ శర్మ గారు చెప్పి సుత్తివేలు అంటారు సినిమాల్లో, ఆయన తండ్రి.
ఆహాహా! ఆహా! ఆహా! వాళ్ళ నాన్నగారు లక్ష్మీ నరసింహ గారు.
తండ్రి.
ఆయన పేరు సుత్తివేలుకి లక్ష్మీ నరసింహారావు అతని పేరు.
ఆయన తండ్రి సత్యనారాయణ గారు కురుమద్దాలి బందరు, ఆయన బందరు టీచర్.
సత్యనారాయణ గారు. ఆయన మీతో అబ్బా!
ఆయన టీచర్ చాలా గొప్పవాడు, చాలా గొప్ప నటుడు.
ఆహా! అచ్చచ్చచ్చచ్చ!
ఆయన మా సమాజంలో మెంబరు.
హుహు.
సుత్తివేలు కూడా మాతో పాటు వేశాడు.
సుత్తివేలు కూడా చేసేవారు.
కాశీపతి అనే సాంఘిక నాటకం.
సాంఘిక నాటకాలు ఏదైనా చేసేవారా సార్ మీరు?
సాంఘిక నాటకంలో 2-3 నాటకాలు వేశాను.
ఏంటి సార్ అవి?
ఒకటి దూరదర్శన్లో కూడా ఇచ్చారు, సీరియల్లో వచ్చేది అప్పుడు, ఇప్పటిలా కాదు, అప్పుడు సీరియల్ వచ్చేది.
ఆ! ఏంటి సార్ అది?
దేవుడు ఎక్కడా లేడు నాటకం.
దేవుడు ఎక్కడా లేడు. ఎవరు రచన ఎవరు సార్?
రచన దర్శకత్వం మాత్రం డాక్టర్ జంధ్యాల రాధాకృష్ణ గారు, ఆయన మా కాలేజీ ప్రిన్సిపాల్.
చాలా బాగుంది. టైటిల్ కూడా చాలా బాగుంది. ఆ! జంధ్యాల రాధాకృష్ణ గారు సార్. ఆహా! మరో నాటకం సార్?
మరో నాటకం పూలరంగడు.
పూలరంగడు.
ఇలాంటివి 2-3 చాలా తక్కువ బాగుంటుంది.
పూలరంగడు కూడా చాలా బాగుంటుంది అది. చెప్పట్లో.
ఈ దేవుడు ఎక్కడ లేడు మా కాలేజీలో తీశారు షూటింగ్ బందర్లో, దూరదర్శన్ వాళ్ళు.
ఆ!
అప్పుడు ఇన్ని ఛానల్స్ లేవు, ఈటీవీలు ఇవన్నీ లేవు, దూరదర్శనే.
ఆ! ఆ! హ్మ్.
దూరదర్శన్లో 3 ఎపిసోడ్లు వచ్చింది అది.
మీది అందులో దూరదర్శన్‌లో కూడా.
అందులో నేను, మా బందరు వాళ్ళు కూడా డాక్టర్ గారు ధన్వంతరాచార్య గారు, తమ్ముడు ఆయన శ్రీనివాసాచార్య డాక్టర్, ఆయన చాలామంది బందరు వాళ్ళు ఉన్నారు.
అచ్చా! ఆహాహా! అచ్చచ్చచ్చచ్చచ్చ!
ఆ నాటకం బాగా అందులో నటించాను.
అచ్చచ్చచ్చచ్చ! ఆహాహాహా! హుహుహు. మరి మీ వారసులు మీకు మీకు మీ అబ్బాయి ఇటు
అంతే. ఇప్పుడు ప్రవేశం ఉంది.
ప్రవేశం ఉంది. ఆయన కూడా.
ఇంకా అలాంటి కుర్రాళ్ళు తయారవుతున్నారు విజయవాడలో.
హుహు.
ఒక స్కూల్ పెట్టారు ఒక ఆయన, డాక్టర్ పివిఎన్ కృష్ణ గారు అని చెప్పి.
ఆహా! ఒకాయన పెట్టారా? అచ్చా! అచ్చచ్చచ్చచ్చ!
ఆయన పోలీస్ ఆఫీసర్ రిటైర్ అయ్యారు.
ఆహాహా!
నంది అవార్డు గ్రహీత, 26 నందులు అందుకున్నారు ఆయన.
అబ్బా! అబ్బబ్బా!
గొప్ప గొప్ప నాటకాలు రాస్తారు. ఆయనే డైరెక్టరు, ఆయనే రచయిత, నిర్మాత.
హుహు. హుహు.
వాళ్ళ అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ మా అబ్బాయితో పాటు అతను కూడా వేషాలు ఇస్తున్నాడు.
అచ్చా!
ఈరోజు ఇంకా జరుగుతున్నాయి కొత్త కొత్త నాటకాలు ఆయన
ఆహా! అచ్చచ్చచ్చచ్చచ్చ!
బాగా.
కానీ మన ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఇదివరకు నాటక కళా పరిషత్తు ఇవి ఉండేవి.
ఛత్రపతి శివాజీ అని చెప్పి బాగా
ఇప్పుడు కూడా ఉండి కాస్త మీలాంటి కళాకారులకి గుర్తింపు, ప్రోత్సాహం కూడా రావాలని.
ఇప్పుడు విజయవాడ మంచి పేరు ఆయన, డాక్టర్ పివిఎన్ కృష్ణ గారని.
అవును. అచ్చచ్చచ్చచ్చ!
ఛత్రపతి శివాజీ మంచి నాటకం తీశారు ఆయన.
అచ్చచ్చచ్చ!
70 మంది ఉంటారు యాక్టర్లు. ఒక సినిమా సెట్టింగ్ లాగా ఉంటుంది నాటకం.
అబ్బా! ఆ!
ఇంకా అవి నాకు బాగా జరుగుతున్నాయి ఇప్పుడు.
అచ్చచ్చచ్చ!
ఉషాపరిణయం, కొత్త మాధవ్ వర్మ, పృథ్వీరాజు, ఇలాంటి నాటకాలు చాలా ఆయన రచించి 36 మందులు అందుకున్నారు ఆయన.
అచ్చచ్చచ్చచ్చ! ఆ! హుహు. మీరు ఏదైనా నాటకాలు ఏదైనా రచించడం గాని, నాటికలు గాని ఏమైనా ఉన్నాయా సార్?
నేను నాటకాలు రచించలేదు, నటించడమే, డైరెక్షన్ చేయటం, దర్శకత్వం, డైరెక్షన్, వీళ్ళందరూ నేర్పడం, అందరికీ పోషణలు రాసి అంతా నేర్పడం అంతా నేనే చేశాను.
ఆ ప్రవేశం. ఆహా! ఓన్లీ డైరెక్షన్ చేసేవారు. దర్శకత్వం ఉంది. అబ్బా!
మా అబ్బాయి కూడా కొంతవరకు నేను నేర్పుకుని
హుహు. ఇప్పటికీ మీ నాట్యమండలి ఉందా సార్?
మా నాట్యం అంటే ఇప్పటికీ కొనసాగుతోంది.
నేను ప్రతి నెల 2-3 నాటకాలు ఇంకా వేస్తున్నాం.
వేస్తున్నారు సార్.
హైదరాబాద్లో కూడా బాగా వేస్తున్నాం.
అచ్చా సార్, హైదరాబాద్లో.
హైదరాబాదు, విజయవాడ.
అచ్చా అచ్చా అచ్చా.
మాది సమాజం పెట్టి 50 సంవత్సరాలైంది.
Very good, very good, very.
50 సంవత్సరాల వేడుకలు మేము ఘనంగా నిర్వహించాం.
అచ్చా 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 అచ్చా.
హైదరాబాదు, విజయవాడ, మచిలీపట్నం ఘనంగా నిర్వహించి మొట్టమొదటి నాటకానికి ప్రారంభోత్సవం.
కానీ ఒక రంగస్థలం నటులుగా ఒక నాట్యమండలి స్థాపించి 50 సంవత్సరాలు జరపడం అనేది వెరీ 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 అప్రిషియబుల్ అండి. చాలా నిజంగా భగవంతుడి ఆ కళామ తల్లి ఆశీస్సులు 100% లేకపోతే ఇలా ఇటువంటి పనులు జరగవండి.
అది భగవంతుడి అనుగ్రహంతో నేను చేయలేం. భగవంతుడి అనుగ్రహం పూర్తిగా ఉండబట్టి
నిజంగా ఆయన అనుగ్రహం. తర్వాత ఏంటంటే మీరు కూడా మా పాపం ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాలేజీలో పనిచేస్తున్నా పెద్ద అందులో నాన్ టీచింగ్ ఎఫ్ఐ ఉంది కాబట్టి అది కష్టమే, అది చాలా కష్టంతో కూడుకున్నదే.
అవును చేసుకుంటూ చాలా బాధ్యత నిర్వహిస్తూ చాలా కష్టం. అవును,
ఇంకేంటే కొద్దిగా మనకి ఎప్రిషియేట్ చేసే వాళ్ళు ఎవరైనా లేకపోయినా కాస్త మనకి ప్రోత్సహించే వాళ్ళు తక్కువగా ఉంటారు.
చాలా కష్టం. అవును, నాకు అది నా ఉద్యోగంలో కూడా అందరూ కూడా సహకారం బట్టి, కుటుంబ సహకారం ఉండబట్టి నిర్వహించాను.
అదండి కొంచెం సహకారం.
నా గురువు గారు మొట్టమొదటి గురువు గారు కీర్తిశేషులు గుత్తికొండ కోటేశ్వరరావు గారు, విశ్వబ్రాహ్మణ ఆయన.
కోటేశ్వరరావు గారు సార్.
నాకు అన్నీ నేర్పింది ఆయనే, మచిలీపట్నం.
అచ్చా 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 అచ్చా.
ఆ తర్వాత అంగలూరు చంద్రం గారు, మరి మా తమ్ముడు ఏలేశ్వర పూర్ణచంద్రరావు కూచిపూడి అతను, ఇంకా కొమ్మూరు నాగేశ్వరరావు, ఇలా గొప్ప గొప్ప ఆర్మిస్టులు అందరూ కూడా నాకు నేర్చుకున్నాను.
అబ్బా. అచ్చా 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 అచ్చా. మీ మీ ఇంకా లక్ష్యం ఏంటి సార్? నేను ఇంకా ఇది చెయ్యాలి, నాకు ఇది ఇంకా ఫుల్ఫిల్ కాలేదు అనుకుని ఏదైనా ఉంటే చెప్పండి సార్.
సాధ్యమైనంతగా అన్నీ కూడా నేను నిర్వహించాను. 50 వసంతాల వేడుకలు చేయాలనుకున్నాను.
సార్.
పద్మశ్రీ గరికిపాటి వారిని ఆహ్వానిస్తే వారు దయతో వచ్చారు.
ఆహా, గరికపాటి narasimharao గారు వచ్చారు. అబ్బో, very good, very good, very good, very good, very good.
narasimharao వచ్చి మా నాటకాల గురించి ఆయన మాట్లాడారు. Harishchandra గురించి, చింతామణి గురించి చాలా గొప్పగా వారి యొక్క ప్రవచనంలో విన్నాం, చాలా ఆనందపడ్డాను.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ తర్వాత ఏకపాత్రమైన పోటీలు పెట్టాను యువకులకి, అది కూడా ఘనంగా నిర్వహించాను.
అచ్చా సార్. ఆహాహా.
ఇంకా మనం చిన్నపిల్లల్ని తయారు చేసి ఇంకా మన రిటైర్ అయినా కూడా ఆ కళారంగం నిలబట్టాలి అనేటువంటి ఉద్దేశంతో యువకుల్ని తయారు చేస్తున్నాను. అది ఇంకా ఉన్నంత వరకు జీవితం జరుగుతూ ఉంటుంది.
ఓ సార్, చాలా సంతోషం సార్.
అది
నిజంగా ఇంకేంటే నాకు మీ గురించి తెలుసుకున్న తర్వాత మీతో మాట్లాడాలి, మీ అనుభవాలు 10 మందికి పంచాలని ఒక ఆలోచనతో మా ఛానల్ ద్వారా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను సార్.
చాలా మిమ్మల్ని కలవడం మా అదృష్టంగా భావిస్తున్నాను.
మీరు కూడా మీ ఈ సమయాన్ని మాకు కేటాయించి నాకు ఫుల్ మీ యొక్క అనుభవాలు ఎంతో ప్రేరణాత్మకమైనటువంటి ఈ యొక్క మాటలు మాట్లాడి మీ అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు సార్.
అది ఒక హరిశ్చంద్ర పద్యం కూడా మీకు పాడి వినిపిస్తాను.
చాలా సంతోషం సార్. ఓకే సార్, పాడండి సార్. ఒకటి పాడండి సార్. Okay sir.
అంటే Harishchandra చక్రవర్తి, హరిశ్చంద్ర కథ అంటే చాలా గొప్ప కథ. అది కృతయుగంలో జరిగింది.
సార్. అవును సార్.
వేదాంతపరమైనటువంటి నాటకం. మనకి ఏ యొక్క అనుమానం కూడా అది తీరుతుంది ఆ నాటకంలో. కాశీ విశ్వవాడ శివరాత్రి ఈ యొక్క కార్తీక మాసం పురస్కరించుకుని దాంట్లో పద్యం ఒకటి పాడతాం.
పాడండి సార్, పాడండి సార్.
దేవి కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైనటువంటి వారణాసి సందర్శించితిమి. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాత్రవ కరాసి వారణాసి.
స్వర్ణదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి.
Very good, very good, చాలా బాగుంది సార్. ఏం లేదు సార్, నేను రిటైర్డ్ ప్రిన్సిపాల్ని.
ఓకే.
నాకేంటంటే నా యొక్క 10 మందికి హితం జరిగేటట్టుగా నేను బీజేపీలో ఉంటాను సార్.
అది ఓ
నేను ధార్మిక శాఖ కన్వీనర్గా ఉన్నాను.
ఓకే,
మా బీజేపీ సిద్ధాంతం కూడా ఏంటంటే సమాజంలో ఆహారాతులు కూడా కష్టపడుతూ కళల ద్వారా కళల్ని, కళాకారులు కానీ వీటి స్వాతంత్ర సమయోధులు కానీ వెలుగులోకి తీసుకొచ్చి 10 మందికి వాళ్ళని పరిచయం చేయాలనే ఒక ఆలోచన సద్భావం కలిగిన పార్టీలో ఉన్నాను సార్. నేను చాలా గర్విస్తాను అన్నమాట.
సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు.
ఎందుకంటే నేను కాలేజ్ ముఖ్యంగా ఏంటంటే నా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నా యొక్క ఏంటంటే ఇటు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్లో ఉంటాను వాళ్ళ వెల్ఫేర్ కోసం.
మీరు కూడా సేవ చేస్తున్నారు.
నేను ఏదో మీలాంటి వాళ్ళ యొక్క కాస్త అనుభవాలు సమాజానికి అందజేయాలి, కొంతమంది ప్రేరణాత్మకంగా ఉండాలనే ఒక ఆలోచనతో మరి మీరు కూడా మనసుతో అంగీకరించారు సార్.
ఇది ఒక సేవ. అదే అది 10 మందికి తెలియాలి కదా. అవును,
నా యొక్క ఈ మాతో ఒక మాట్లాడడానికి ఇంటర్వ్యూ చేయడానికి కూడా మీరు ఒప్పుకున్నారు, అంగీకరించారు.
తప్పకుండా
మీకు పూర్తిగా నాకు 100% నాకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ధన్యవాదాలు. మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు.
నమస్కారం సార్. నమస్కారం, నమస్కారం, నమస్కారం సార్.
సెలవు.
నమస్కారం సార్. నమస్కారం సార్.
శుభం శుభం.
ఓకే సార్, నమస్తే సార్.
స్వస్తి.
స్వస్తి.